భారత రాజధాని ఢిల్లీ వరుసగా ఆరవ ఏడాది కూడా ప్రపంచంలోనే అత్యంత కాలుష్య రాజధానిగా నిలిచింది. ప్రపంచ వాయు కాలుష్య నివేదిక రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఢిల్లీలో పిఎం టూ పాయింట్ ఫైవ్ స్థాయి నైంటీ వన్ పాయింట్ ఎయిట్ మైక్రోగ్రాములకు చేరుకుంది. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిన స్థాయికి పది రెట్లు ఎక్కువ. భారత్ ప్రపంచంలోనే ఐదవ అత్యంత కలుషిత దేశంగా నిలిచింది. పదమూడు భారత నగరాలు ప్రపంచ టాప్ ఇరవై కాలుష్య నగరాల్లో ఉన్నాయి. వాయు కాలుష్యం కారణంగా భారతీయుల సగటు ఆయుర్దాయం ఐదేళ్లు తగ్గిపోతుంది. బైర్నిహాట్, అస్సాం, మేఘాలయ అత్యంత కాలుష్య నగరం. గజియాబాద్, ఫరీదాబాద్, నోయిడా, ముజఫర్ నగర్ ఉత్తర భారతం కాలుష్య హాట్స్పాట్స్. గ్రేటర్ నోయిడా, భివాడి, న్యూఢిల్లీ ప్రమాదకర స్థాయిలో కాలుష్యం. దక్షిణ ఆసియాలో టాప్ సెవెన్గా అత్యంత కలుషిత నగరాలు ఉన్నాయి. అమెరికాలో అత్యంత కాలుష్య నగరం లాస్ ఏంజల్స్. ఆగ్నేయాసియాలో పిఎం టూ పాయింట్ ఫైవ్ స్థాయిలో కొంత మెరుగుదల కనిపించినా ఎల్ నినో ప్రభావం పెరుగుతుంది. ఢిల్లీతో పాటు ఇతర నగరాల్లో కాలుష్య నియంత్రణ చర్యలు తీసుకోకపోతే ప్రజల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. కాలుష్య నివారణ కోసం ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.